అండి, మొన్న లక్కోడు గురించి ఒక కమెంట్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఆ కమెంట్ అయితే నా బుర్రలో అలా తిరుగుతూనే ఉంది. ఒక మనిషిని కేవలం వీడియోస్ చూసి ఇంతలా అర్థం చేసుకుంటారా అని చెప్పి. కమెంట్ అయితే పాజిటివేనండి. హాయ్ అండి, లక్కోడు అంటే నాకు చాలా ఇష్టం. లక్కోడిని చూసే నేను వీడియోస్ అయితే చూడడం స్టార్ట్ చేశాను. వీడియోస్ చూస్తూ చూస్తూ ఉంటే అర్థమైంది తన కోసం మీరు ఎంత తపన పడుతున్నారో, ఇంకా చిన్న వయసులో ఎక్సర్సైజ్, తన పెద్దదయ్యే కొద్దీ మీ మనసులో ఎంత బాధ ఉంటుందో అది తలుచుకుంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి. నిజంగా ఆ కమెంట్ చూసిన వెంటనే చాలా ఎమోషనల్ అయిపోయానండి. నా మనసులో నేను పడుతున్న బాధని కమెంట్ రూపంలో అయితే చెప్పారు. నిజంగా బాధ భయం రెండు ఉంటాయి, చాలా ఆలోచిస్తాను. ఒక్కొక్కసారి అయితే ఫుల్ డౌన్ అయిపోతాను. అలా అని ఎవరితోని షేర్ చేసుకోను, మా ఆయనతో సహా. ఎందుకంటే నేను డౌన్ అయ్యాను అంటే ఆయన ఇంకా డౌన్ అయిపోతారనమాట. బాధ అయితే ఉంటుంది, కానీ దాన్ని వీక్నెస్గా కాకుండా స్ట్రాంగ్గా మలుచుకొని నేను స్ట్రాంగ్గా ఉండి మా లక్కోడిని స్ట్రాంగ్గా ఉంచాలి. ఒక మంచి పొజిషన్లో మా లక్కోడిని చూడాలి, అంతే అండి, అంతకు మించి ఏమీ వద్దు.